చెప్పాను గతంలో కూడా, పగటి వేసకాలు చేస్తున్న వేషాలు ఇవి. ఎందుకు చెప్తానంటే విషయం, ఎప్పుడు కూడా ఏదో మును ఇక్కడ ఇది మునిగిపోతుంది, అక్కడ మునిగిపోతుంది, అమరావతి అంతా కూడా మొత్తం అంతా కూడా వాటర్ పోయింది, కృష్ణానది నీళ్ళంతా కూడా దాంట్లో పోయాయి, ఇంక అమరావతి లేదు మునిగిపోయిందని కూడా మనం చూసాం గతంలో. గతంలో కూడా ఎన్నికల ముందు మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, రెండు వేల పద్నాలుగులో వాళ్ళు ఎన్నికలు పంతొమ్మిది ముందు ఎన్నికల ప్రసారంలో కూడా ఒక ఇటుకు కూడా పేర్చలేదు, ఒక ఇటుకు పేర్చలేదు అమరావతి అని చెప్పారు. అది ఎంత మోసం, అంత వెళ్ళారంటే నిజంగా ఇటుకు కూడా పేర్చలేదని వరకు మనం భవనాలు చూసినా సరే, అక్కడ అసెంబ్లీ చూసినా లేకపోతే తాత్కాలికమైన ఈ భవనాలు చూసినా సరే ఇటుకు పేర్చలేదని వచ్చే పరిస్థితి తీసుకొచ్చారు ఆ ప్రసారం, ఆ బ్రేక్ ప్రసారం. అందుకే ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు నమ్మే పరిస్థితులు లేరు, బట్ నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. అదే వారు సోషల్ మీడియాని అబ్జర్వ్ చేస్తే వాళ్ళు వ్యవహారం ఎలాగుందంటే, ఏదో ఈ రాష్ట్రానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఇంక మొత్తం అంతా ఈ రాష్ట్రమే ఉండదు, ఈ రాష్ట్రం అసలు ఇంకేం జరగదు, ఈ భారతదేశం పటంలో ఈ ఆంధ్రప్రదేశ్ ఉండదనే ఒక క్రియేట్ చేసే పరిస్థితి తీసుకొచ్చారు. అందుకే ప్రజలు పూర్తిగా చాలా తెలివైన వాళ్ళు. ఈరోజు తీర్పు ఇచ్చారంటే ఊరికి ఇవ్వలేదు, ఒక సైలెంట్గా ఇచ్చిన తీర్పు ఇది. ఎప్పుడు కూడా ఇక్కడ ఇక్కడ వాళ్ళు కాదు, మన ఆంధ్రప్రదేశ్ వాటర్లో దేశంలో ఇతర ప్రాంతాలు ఉన్నా విదేశాల్లో ఉన్నా సరే, మొన్న నేను సింగపూర్ ఎన్టీఆర్ గారు ప్రోగ్రాం కోసం వెళ్తే సింగపూర్లో ఉన్న తెలుగు వాళ్ళు చెప్తున్నారు, మాకు మేము స్వయంగా పండగలకి పుణ్యాలకి మేము పోలేదండి, ఓటు వేయడానికి మేము మా సొంత డబ్బులు ఖర్చు పెట్టి మేము ఓటు వచ్చామండి. జగన్మోహన్ రెడ్డి మా భావితరాలకి, అక్కడ ఉన్న వాళ్ళ తెలుగు వాళ్ళకి కానీ మన ప్రజలకు కానీ మన బంధువులకు కానీ ఇబ్బంది కలుగుతుంది, ఈ రాష్ట్రం మొత్తం నాశనం అయిపోద్ది, అందుకు ఖచ్చితంగా మేము చెయ్యాలి అని ఓటు చేసుకుని వచ్చామని చెప్పి చాలామంది గౌరవించారు.